Hi friends, ఇప్పుడు మనం శివుడి మూడవ కన్ను గురించి తెలుసుకోబోతున్నాము. శివుడి మూడవ కన్ను అంటే కేవలం శరీర భాగం కాదు, అది కోపం, ధర్మరక్షణ మరియు ఆత్మశక్తికి రూపం. ఈ వీడియోలో ఆ మూడవ కంటి వెనుక ఉన్న రహస్యం, దాని అంతులేని శక్తి మరియు అది ఎప్పుడు ఎలా తెరుచుకోబోతుందో, అలాగే తెరిస్తే ఏమి జరుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఇది కేవలం పురాతన కథ కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక సందేశం కూడా. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ వీడియో చూశాక నచ్చినట్లు అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్లో మీ అభిప్రాయాలు తెలియజేయండి. ఫ్రెండ్స్, వీడియోలో ఎంతో కష్టపడి ఎంతో టైం స్పెండ్ చేసి చేస్తాం కాబట్టి మీ ఒక్క లైక్, ఒక్క కామెంట్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ మాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. సో మీరు తప్పకుండా సబ్స్క్రైబ్, లైక్, కామెంట్, షేర్ చేస్తారని ఆశిస్తూ మనం ఇక వివరాల్లోకి వెళదాము. ప్రపంచంలో ధర్మాన్ని కాపాడే శక్తి ఎవరో తెలుసా? ఆయనే పరమశివుడు. శివుడికి మూడవ కన్ను ఎందుకు ఉంది? అది తెరిచినప్పుడు ఏం జరుగుతుంది? ఈ రోజు మనం శివుడి రౌద్రమూర్తి వెనుక ఉన్న ఈ అద్భుతమైన కథను తెలుసుకుందాం. శివుడు సాధారణంగా చాలా శాంతంగా ఉండే దయామూర్తి. ఆయన భక్తులను ప్రేమగా, కరుణతో చూస్తారు. కానీ అదే పరమశివుడు అవసరమైతే రౌద్రరూపం ధరించి అన్యాయాన్ని శిక్షించి ధర్మాన్ని రక్షించగల మహాశక్తిగా మారతాడు. మనకు రెండు కళ్ళతో బయటి ప్రపంచం కనిపిస్తుంది. కానీ శివుని మూడవ కన్ను జ్ఞాననేత్రం. అది మనిషికి కనిపించని లోపలి సత్యాన్ని, ఆత్మను దర్శిస్తుంది. అవసరమైతే ప్రతి దానిని నాశనం చేసే శక్తి కూడా శివుని మూడవ కన్నుకి ఉంటుంది. ఒకసారి భూలోకంలో అసురుల పీడ చాలా ఎక్కువైంది. కానీ అప్పటికి శివుడు దీర్ఘ తపస్సులో లీనమై ఉన్నాడు. దీనితో దేవతలు భయపడిపోయారు. శివుడు తపస్సు నుండి మేలుకుంటే ప్రపంచానికి మేలు జరుగుతుందని వారు అనుకున్నారు. అసురులను సంహరించేందుకు శివుడి కుమారుడు జన్మించాలి అని వారు భావించారు. అప్పుడు దేవేంద్రుడు శివుని తపస్సు భంగం చేయమని కామదేవునికి బాధ్యత అప్పగించాడు. అది చాలా ప్రమాదకరమైన పని అని తెలిసినప్పటికీ కామదేవుడు ధైర్యంగా హిమాలయాల వైపు ప్రయాణం ప్రారంభించాడు. హిమాలయ పర్వతాలలో శివుడు గాఢమైన ధ్యానంలో లీనమై ఉన్నాడు. అదే సమయంలో ప్రేమదేవుడైన కామదేవుడు శివునిపై తన ప్రేమ బాణాన్ని ప్రయోగించాడు. ఆ బాణం వల్ల శివుని మనసులో ఒక కొత్త భావన కలుగుతూ మనసులో ఒక విధమైన అలజడి మొదలైంది. శివుడి తపస్సు భంగం అయిందని తెలిసిన వెంటనే ఆయన ముఖంలో తీవ్ర కోపం కనబడింది. ఆ కోపంతో ఆయన తలని పైకి ఎత్తి తన భయంకరమైన మూడవ కంటిని తెరిచి విశ్వాన్ని వణికించే విధంగా చూశారు.
శివుని మూడవ కన్ను నుంచి వచ్చిన అగ్ని కామదేవునిపై పడింది. ఆ క్షణంలోనే కామదేవుడు పూర్తిగా భస్మమయ్యాడు. దేవతలు నిశ్శబ్దంగా నిలిచిపోయారు. కామదేవుడి భార్య రతీదేవి ఆ నిజాన్ని చూసి కన్నీళ్లు పెట్టింది. ఆమె శివుడి పాదాల దగ్గర వణుకుతూ ప్రార్థిస్తూ తన భర్తకు తిరిగి ప్రాణం పోయమని అర్థించింది. శివుడు రతీదేవి భక్తిని గమనించి కామదేవుణ్ణి శరీరం లేకుండా ఆత్మరూపంగా మళ్లీ జన్మించాలని అనుగ్రహించాడు. ఇక నుంచి ప్రేమ, ఆకర్షణలు మనకు కనిపించకుండా, రూపం లేకుండా ఉండే భావాలుగానే ఉంటాయి అని. శివుని మూడవ కన్ను అంటే కేవలం ఒక కన్ను మాత్రమే కాదు, ధర్మాన్ని రక్షించే అస్త్రం. అది తప్పు చేసిన వారిని శిక్షిస్తుంది. అది ఏ ఇతర దేవతలకు లేని అంతులేని శక్తి. శివుడి మూడవ కన్ను అనేది కాలాంతకుడి శక్తిని కలిగి ఉంటుంది. ఇది కాలాన్ని చీల్చగలిగేదే కాక మరణాన్ని కూడా సమూలంగా నాశనం చేసే మహాశక్తిగా పరిగణించబడుతుంది. ఇది శివుని రౌద్ర రూపాన్ని సూచించే అత్యంత భయానకమైన రూపం. శివుడు రౌద్రమూర్తిగా మారినప్పుడు సృష్టి, స్థితి, లయ ఈ మూడింటిపై ఆయన నియంత్రణ మరింత పెరుగుతుంది. అప్పుడు ఆయన అంతులేని శక్తితో నిండిపోయి బ్రహ్మాండాన్ని కూడా ప్రభావితం చేయగల గాఢమైన శక్తిగా మారతారు. త్రిపురాసురులు తమ అహంకారంతో సృష్టి యొక్క ధర్మాన్ని, నియమాలను ఉల్లంఘిస్తూ అన్యాయాలకు పాల్పడ్డారు. దేవతలు గందరగోళానికి గురయ్యారు. బ్రహ్మ మరియు విష్ణువు ప్రయత్నించినా వారిని అడ్డుకోలేకపోయారు. చివరకు పరమశివుడు తన రౌద్రమూర్తిని ఆవిష్కరించి మూడవ కన్నును తెరిచి త్రిపురాసురులను సంహరించాడు. ఈ నేత్రం కేవలం కోపాన్ని మాత్రమే కాదు, పరమజ్ఞానాన్ని కూడా సూచిస్తుంది. ఇది శివుని అంతరంగాన్ని ప్రతిబింబించేది. ఈ నేత్రం మన మనస్సును దాటి ఆత్మలోతుల్లోకి వెళ్తుంది. ఇది శిక్షించేది కాదు, జ్ఞానం ప్రసాదించేది. శాస్త్రాల ప్రకారం మన ప్రతి ఒక్కరిలోనూ మూడవ కన్ను వంటి తత్వం ఉంటుంది. దీన్ని ఆజ్ఞచక్రం అని అంటారు. ధ్యానం మరియు సాధన ద్వారా మనం కూడా ఆ లోతైన జ్ఞానానికి చేరుకోవచ్చు. శివుని మూడవ కన్ను జ్ఞానం ద్వారా స్వయంగా తెరుచుకుంది. మనం కూడా మన మనస్సు మీద నియంత్రణ సాధిస్తే ఆ అంతర్గత కాంతిని చూడటమే కాక ఆ జ్ఞానాన్ని అనుభవించగలుగుతాము. శివుడు సృష్టిని అంతం చేసే శక్తివంతుడు అయినప్పటికీ తన భక్తులపై అపారమైన కరుణ చూపించే దయామయుడు కూడా. ఆయన కోపం కూడా చివరికి మంచితనానికే తోడ్పడుతుంది. ఎందుకంటే శివుడు ఎప్పుడూ ధర్మం పక్కనే నిలుస్తాడు కాబట్టి.
శివుని మూడవ కన్ను మనకు తెలియజేస్తున్న సందేశం ఇదే. మనలో ఉన్న కోపాన్ని జ్ఞానంగా మలుచుకోవాలి. మన శక్తిని మంచి మార్గంలో వినియోగించాలి. అంతేకాకుండా మన అంతర్మనస్సును అర్థం చేసుకునేందుకు కృషి చేయాలి. ఇది ఆధ్యాత్మిక వికాసానికి దారితీసే మార్గం. శివుని మూడవ కన్ను మనకు ఒక దారి చూపే మార్గదర్శకంలా ఉంటుంది. ఇది కేవలం కోపాన్ని సూచించేదే కాదు, జ్ఞానానికి, ఆత్మ సాక్షాత్కారానికి చిహ్నంగా నిలుస్తుంది. ఈ మూడవ కన్ను అనేది పరమజ్ఞానానికి తలుపు లాంటిది. ఓం నమ శివాయ. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.